అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కలలో వెంకటేశ్వరుడిని చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీరు మీ లక్ష్యాలు మరియు ఆశయాల వైపు ప్రయాణంలో ఉన్నప్పుడు మీకు ఎదురయ్యే అన్ని ఇబ్బందులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారని కలలో వెంకటేశ్వరుడిని చూడటం సూచిస్తుంది. కలల అర్థం మరియు వివరణ ప్రకారం వెంకటేశ్వరుడిని కలలో చూడటం శుభసూచకం. ఆ కల అంటే లాభాలు, అదృష్టమార్పు మరియు దైవిక ఆశీర్వాదాలు. వెంకటేశ్వరుడిని కలలో చూడటం అంటే మీరు ఆధ్యాత్మికంగా మారి మతపరమైన అంశాలను అన్వేషిస్తారని కూడా అర్థం. మీ కలలో వెంకటేశ్వరుడిని చూడటం అంటే ఆయన పట్ల మీకున్న భక్తిని మరియు మీరు మేల్కొనే సమయంలో ఆయన గురించి ఆలోచించడాన్ని సూచిస్తుంది. మీరు ఆయన నుండి మార్గదర్శకత్వం లేదా ప్రేరణను కోరుకుంటున్నారనడానికి ఇది సంకేతం కావచ్చు. వెంకటేశ్వర స్వామిని ఆశీర్వాదాలు మరియు రక్షణ కలలో చూడటం అనేది సానుకూల సంకేతంగా పరిగణించబడుతుంది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి రక్షిస్తున్నాడని సూచిస్తుంది. మీరు సరైన మార్గంలో ఉన్నారని లేదా దైవిక శక్తులు మిమ్మల్ని గమనిస్తున్నాయని ఇది మీకు భరోసా ఇవ్వవచ్చు. హిందూ మతంలో దేవతలను తరచుగా మార్గదర్శకులుగా మరియు జ్ఞాన వనరులుగా పరిగణిస్తారు. శ్రీ వెంకటేశ్వరుడిని ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కలలో చూడటం అనేది మీ ఆధ్యాత్మిక ప్రయాణంపై మరింత శ్రద్ధ వహించడానికి, మార్గదర్శకత్వం కోరడానికి లేదా దైవంతో మీ సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి ఒక పిలుపుగా అర్థం చేసుకోవచ్చు. కోరికలు నెరవేరడం. వెంకటేశ్వర స్వామి తరచుగా తన భక్తుల కోరికలు తీర్చడంలో ముడిపడి ఉంటాడు. ఆయనను కలలో చూడటం సానుకూల శకునంగా చూడవచ్చు. ఇది మీ ప్రార్థనలు లేదా కోరికలకు సమాధానం లభిస్తుందని సూచిస్తుంది. మీరు శ్రీ వెంకటేశ్వరుని యొక్క భక్తుడైతే ఆయన గురించి కలలు కనడం మీ లోతైన భక్తి మరియు ఆ దేవతతో ఉన్న సంబంధాన్ని ప్రతిబింబిస్తుంది. మీ ఆలోచనలు మరియు ప్రార్థనలు ఆయన చుట్టూ కేంద్రీకృతమై ఉన్నాయని దీని అర్థం. శ్రీ వెంకటేశ్వరుడు శాంతి మరియు సామరస్యం వంటి లక్షణాలతో కూడా ముడిపడి ఉన్నాడు. ఆయనను కలలో చూడటం అంతర్గత ప్రశాంతతకు చిహ్నంగా ఉండవచ్చు. మీరు మీ జీవితంలో సమతుల్యతను కనుగొంటున్నారని లేదా కోరుకుంటున్నారని సూచిస్తుంది. వెంకటేశ్వరుని ఆలయం లేదా విగ్రహాన్ని చూడటం దీని అర్థం మీరు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం కోసం చురుకుగా ప్రయత్నిస్తున్నారని మరియు వెంకటేశ్వరుని బోధనల వైపు ఆకర్షితులవుతున్నారని. వెంకటేశ్వరునికి పూలు అర్పించడం లేదా పూజించడం ఇది వెంకటేశ్వరుని పట్ల మీకున్న భక్తి మరియు విశ్వాసాన్ని సూచిస్తుంది. ఇది ఆయన ఇష్టానికి లొంగిపోయి ఆయన ఆశీర్వాదాలను పొందాలనే మీ సంసిద్ధతను సూచిస్తుంది. వెంకటేశ్వర ఆలయం నుండి ప్రసాదం స్వీకరించడం ఇది సానుకూల సంకేతం మరియు మీ ప్రార్థనలు మరియు సమర్పణలను వెంకటేశ్వరుడు అంగీకరించాడని సూచిస్తుంది. ఆయన తన ఆశీస్సులు మరియు కృపతో మిమ్మల్ని కుమ్మరిస్తున్నాడు. భయం లేదా ఆందోళన అనుభూతి ఇది మీ అంతర్గత సంఘర్షణలు లేదా ఆందోళనల ప్రతిబింబం కావచ్చు.
శ్రీ వెంకటేశ్వరుని సాన్నిహిత్యం మీరు ఆయన మార్గదర్శకత్వం కోరుకోవాలని మరియు మీ భయాలను అధిగమించాలని గుర్తు చేస్తుండవచ్చు. ప్రశాంతత లేదా ఆనందంగా అనిపించడం. ఇది మీరు అంతర్గత శాంతి మరియు సామరస్యాన్ని అనుభవిస్తున్నారని సూచించే సానుకూల సంకేతం. మీరు వెంకటేశ్వర స్వామిచే ఆశీర్వదించబడి రక్షించబడుతున్నట్లు భావిస్తున్నారు. మీరు తిరుపతి వెళ్లకుండా ఆ వెంకటేశ్వరుడే మీ దగ్గరికి వచ్చినట్లు ఉన్నారు. రాత్రి అనేది ప్రశాంతంగా పడుకునే సమయం. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం నిద్రకి కూడా తగినంత సమయాన్ని కేటాయించాలి. మీకు ఎన్నో సమస్యలు ఉండవచ్చు. మీకు కల వచ్చింది. కలలు అంత బాగా గుర్తు ఉండవు. ఒకవేళ నిజంగా వెంకటేశ్వర స్వామి కనిపిస్తే సంతోషం. ఎందుకంటే దైవం కలలో అయినా నేరుగా దర్శనమివ్వడు, ఇచ్చినా గుర్తు ఉండదు. మీకు విగ్రహ రూపంలో ఇచ్చినట్లు ఉన్నారు. ముందు మీరు ఒత్తిడి తగ్గించుకోండి. దైవం మనుష్య రూపేణా అని అంటారు. ఒకవేళ మీరు ఏదో కష్టంలో ఉండి ఉండవచ్చు. మీకు నేనున్నాను అని హామీ ఇవ్వడానికి వచ్చినట్లు ఉన్నారు. ఎలా అయితే నేమి ఆయన్ని నమ్ముకుని హాయిగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.